అంత కాదు, లాస్ట్ దాకా చూడండి, ఫన్ ఉంటుంది.
నవ్వుకుంటారు మీరే. వీడియో చూడండి ఫస్ట్.
ఏం పండు కోతి లెక్కనున్నావురా.
చాలా తెలివైనోడు అనుకున్నాను, నాకంటే తెంగరోళ్ళ ఉన్నాడు. నాకున్న
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కోతకి గుండు కేసినట్టు.
చిచ్చి,
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
ఏంటి వాట్స్ your problem? నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదురా.
లైక్ చేయండి, ఒకసారి గంట కొట్టండి, subscribe చేయండి.
అంత కాదు, లాస్ట్ దాకా చూడండి, ఫన్ ఉంటుంది.
నవ్వుకుంటారు మీరే. వీడియో చూడండి ఫస్ట్.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
వాడుక మరచెదవేళ నన్ను వేడుక చేసెదవేళ.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం.
నేను ఇండిపెండెన్స్ డే రోజు కూడా స్కూల్కి ఓన్లీ సమోసా తినికి పోతుండే నేను. ఫ్యాంటా.
ఆ కుర్చీని
ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను? ఉమ్మేసినా పట్టించుకోట. ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలాస.
అమ్మవుగా చెలియా నే నిజమే చెబుతున్నా, నీ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్నా.
నడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది
సాయాన దప్పులతోటి నన్ను సొన్నాయి సప్పులతోటి నన్నల్ల ఎత్తుకొని ఇయ్య మీరల్ల పోయినారా, ఇయ్య దింపుడు గల్లాల కాడా, అయ్యో నన్ను కింద
బల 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 హ, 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 హ. నడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్ని.
మీరు కొత్తగా కనపడుతున్నారు. మీరు మారారు, మీరు మారారు, మీరు మారిపోయారు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి? వారికి ముగ్గురు ఆడపిల్లలు.
No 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 no.
చించేశారు sir.
మామూలే కదా.
చిరిగింది మూమెంట్ కాదు, మీ ప్యాంట్.
తుపాకీ లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
దీని అర్థం ఏమిటో?
అయినా నువ్వేంటండి ప్రతిదానికి క్వశ్చనింగ్? మంచి సామెత ఇనూరుకోవాలి.
ఓహో.